హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది నేను వంట వీడియో పెట్టక. సో నేను ఈరోజు ఎర్రపప్పుతో మసూర్ దాల్ అంటారు దీన్ని. సో దీంతో నేను పప్పు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. సో దానికి కొన్ని పోపు దినుసులు, ఆనియను, కొంచెం గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ, కొంచెం కరివేపాకు, టొమాటో అండ్ కొంచెం ఫ్రెష్గా దంచిన గార్లిక్, సాల్ట్, కారం సరిపడినంత, నూనె అండ్ then పాత్ర. సో స్టార్ట్ చేద్దాం. నూనె వేడవుతుంది. అది పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండుమిర్చి అండ్ గార్లిక్, మిగతా కరివేపాకు, ఎండుమిర్చి, గ్రీన్ చిల్లీ మొత్తం వేసేసి ఫ్రై అవనిద్దాం. ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం. ఆనియన్స్ ఈ పోపు అంతా మనం వేసాం కదా, అది చక్కగా వేగుతుంది. సో ఈ విధంగా, అంటే మరీ టూ మచ్గా కాకుండా కొంచెం వెరీ లిటిల్ లైట్ బ్రౌన్ అయింది. సో ఇప్పుడు నేను పప్పు కడిగేసి నానబెట్టుకున్నాను, ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. సో దీంట్లో వేసేసుకొని కాస్త కలుపుకుందాం. సో ఈ పోపులో కొంచెం పప్పు ఒక 2 నిమిషాలు వేగితే చాలా బాగుంటుంది. సో ఒక 2 నిమిషాలు చక్కగా వేగనిద్దాం. ఇప్పుడు చూడండి ఇలా వేగుతుంది. సో ఒక 1.5 మినిట్ అయింది వేగడము. సో దీంట్లో హాఫ్ కప్పుకి ఒక కప్పు మొత్తం టొమాటో, హాఫ్ కప్పు పప్పుకి ఒక కప్పు మొత్తం టొమాటో వేసి కొంచెం కలుపుకుందాం. సో నీళ్ళు యాడ్ చేసుకుందాం. సో టొమాటో యాడ్ చేస్తున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు అండ్ టేస్ట్ తగ్గట్టు కారం. అంటే పచ్చిమిరపకాయలు వేసాను కదా, నేను కొంచెం కారం వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. అండ్ ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నాకు ఇది సరిపోతుంది. కలుపుదాం. తర్వాత కూడా టేస్ట్ చూసి కారం, ఉప్పు కారం మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో కొంచెం అడుగంటుతుంది. ఇప్పుడు ఒక కప్, హాఫ్ కప్పు పప్పుకి ఒక కప్పు టొమాటో అండ్ ఇదిగోండి ఒక కప్పు వాటర్.
ఇప్పుడు పప్పును మంచి చక్కగా ఉడకనిద్దాం. ఓకే, ఇలా చక్కగా మూత పెట్టి ఉడకనిద్దాం. లాస్ట్లో మనం కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే పప్పు సూపర్ పప్పు రెడీ. చాలా బాగుంటుంది ఎర్రపప్పు. చేస్తాం. చూడండి, ఉడుకుతూ ఉంది. సో దీంట్లో మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ కొంచెం ధనియాల పొడి అండ్ కొత్తిమీర. ఇంకొక 2 నిమిషాలండి, అంతే. సో మొత్తం రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత ఇక్కడైతే మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. దీన్ని ఇంకా ఇలాగే పప్పు పప్పుగానే ఉండనిస్తామన్నమాట. టొమాటో టొమాటో కానీ పప్పు పప్పు కానీ ఇలా. సో ఇంకొక 2 నిమిషాలు జస్ట్ సిమ్లో పెట్టేస్తాను. ఒక 4 మినిట్స్ మీడియంలో ఉంచాను, ఒక 4 to 5 minutes వరకు. తొందరగా ఉడికిపోయింది పప్పు చూడండి. జస్ట్ ఒక తాలింపు 3 నిమిషాలు, ఇది ఉడకడం ఒక 4 to 5 minutes, ఇంకొక 1.5 minute 2 minutes అట్లా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి దించేస్తాము. ఇక్కడ మాత్రం స్మెల్ చాలా చాలా బాగొస్తుంది. సో ఈ టైంలో మీరు ఉప్పు కారం మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. సో నాకు సరిపోతుంది, అందుకని నేనేమి యాడ్ చేయట్లేదు. So close the lid, let us see. చూద్దాం. పప్పు స్టవ్ ఆఫ్ చేశాను. 2 నిమిషాల తర్వాత చూడండి పప్పు ఆఫ్ చేశాను. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెడ్ లెంటిల్స్ని మీరు ట్రై చేయండి. ఈ మసూర్ దాల్ని చాలా బాగుంటుంది. సో నేనైతే లంచ్కి రెడీ అయిపోయాను. చూడండి నా లంచ్. ఈరోజు నా లంచ్ వచ్చేసి ఇదిగోండి, పప్పు, మసూర్ దాల్ పప్పు టొమాటోతో, టొమాటో మసూర్ దాల్ పప్పు, వైట్ రైస్ అండ్ ఎగ్. ఇదండి నా లంచ్ టుడే. మీరు కూడా మంచి లంచ్ చేసుకొని ఎంజాయ్ చేసి తినండి. Thank you. God bless you.